అన్న అందరికీ నమస్కారం. నేను గత కొన్ని రోజుల నుంచి మాతృదేవోభవ అన్న ఒక అనాథాశ్రమం, సో అంటే అనాథాశ్రమం అని నాకు చెప్పనీకి రాదు ఇంకా చిన్నోని వయసులో. అంటే అమ్మ నాన్న అమ్మ నాన్నను వదిలేసిన వాళ్ళే వీళ్ళే అందరు మన అమ్మ అమ్మ నాన్నలు. సో నేను మా వైఫ్ మా వైఫ్ బర్త్డేని ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకోవాలని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకున్నా. ఈరోజు ఆ కోరిక నెరవేరింది. ఇంతమందిని మీరు చూస్తున్నారు, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దండం అన్న. నిజంగా నేను ఎప్పటి నుంచో వాచ్ చేస్తూనే ఉంటాను మీ వీడియోస్, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మాలా మాలాగా బర్త్డే చేసుకోవాలి అనుకుంటే బయట ఎక్కడో వేస్ట్ చేసుకొని చేసుకోకండి, ఇక్కడికి వచ్చి వీళ్ళకి అన్నం పెట్టండి, ఒక పూట పెట్టండి. మీకు ఎక్- ఎప్పటికైనా మీకు ఒక సంతోషం అనేది కలుగుతుంది. ఓకేనా? Thanks అందరికీ.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. సో మీ అందరికీ తెలుసు, మాతృదేవోభవ ఆశ్రమంలో ఏదో ఒక కార్యక్రమం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు కూడా అన్న సందీప్ గారు, సో వారి మిసెస్ ఎవరైతే ఉన్నారో నిషు గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో గ్రాండ్గా చేసుకునే అవకాశం ఉంది. అయినా కూడా అలా ఆలోచించకుండా, సో నిజంగా ఎవరికైతే ఇబ్బందులు అవుతాయో, ఎవరికైతే నిజంగా ఆకలితో ఉంటారో, నిజంగా ఎవరైతే ఇలా మానసికంగా ఉన్న వాళ్ళకి ఒక మంచి కార్యక్రమం చేయాలని నాకు అన్న ఇన్స్టాలో మెసేజ్ చేయడం జరిగింది. సో ఈరోజు మరి వారి మిసెస్ అయినటువంటి నిషు గారి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది అభాగ్యులకి దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాడంటే, ముందుగా మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నిషు గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు చప్పట్లతో కూడా తెలియజేసుకుంటున్నాము. మేడం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించి మీరు యూట్యూబ్లో ఇంకా ఎంతో అందనంత ఎత్తుకు ఎదగాలని మీ ఇద్దరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సో ఆ రకంగా చూశారు కదా, ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మందికి మరి వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఈ యొక్క అభాగ్యులకి మరి వారి స్వస్థాలతో వడ్డించి వాళ్ళు ఎంతో సంతోషపడడానికి దాదాపు బంజారాహిల్స్ నుంచి వచ్చి ఇక్కడ మరి ఈ యొక్క అభాగ్యులకి అన్నదానం చేస్తా ఉన్నారు. కాబట్టి సో వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాము, అలా చేసుకుంటూ కూడా ఇలా చేయొచ్చని మరి సందీప్ అన్న గారు నిరూపించారు. కాబట్టి మరి వారి ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా మిగతా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నటువంటి వారు మీ పెళ్లి రోజులు పుట్టినరోజులు ఇలా ఉన్నప్పుడు దయచేసి మరి మీ మీ చుట్టుపక్కల అనాథాశ్రమాలలో కావచ్చు, లేదా మా మన మాతృదేవోభవ ఆశ్రమంలో కావచ్చు, మీకు తోచిన విధంగా హెల్ప్ చేస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.
Thank you.